గురుగారు, ఒక గుంపులో ఒక వ్యక్తి యుగోకు పోయో, స్వార్థానికి పోయో, లేదా పగతోనో ఇలాంటి ఏదో ఒక నేచర్ తోటి నేను అలాగ చేసేస్తాను, ఇలాగ చేసేస్తాను, అలాంటి ఇబ్బందులను తీసుకొస్తాను అని బెదిరించే వాళ్ళు కూడా ఈ మధ్యకాలంలో సమాజంలో ఎక్కువ అయిపోయారు. ఎక్కడో ఒకళ్ళు అడుగుతూ ఉంటారు కదండి, అదేంటి గురువులు ఎవరు ఏం మాట్లాడరేంటి అని అడుగుతూ ఉంటారు. సో ఇలాంటి ఒక ప్రశ్నకి మీరు ఏం సమాధానం చెప్తారు?
అమ్మ, ఇప్పుడు విపత్తు తెస్తాడు.
అంటే ఈ ప్రశ్న కూడా ఎందుకు అడుగుతున్నాను అంటే, ఒక గురువు అనేట అటువంటి ఆయన ఒక వ్యక్తి కాదు, ఆయన వెనకాల కొన్ని కోట్ల మంది ఆత్మలు ముడిపడి ఉంటారు. ఈయన భావనలు కానీ ఈయన చెప్పే విషయాలు కానీ మీరు అన్నట్టుగా మూలాల్లోకి వెళ్ళిపోతాయి, వాళ్ళల్లో ఉండేటటువంటి ఎన్నో భయాలను కూడా దూరం చేసేస్తూ ఉంటాయి. అందుకని నేను ఈ ప్రశ్న అడుగుతున్నాను.
అదే అమ్మా, ఇప్పుడు మీరు ఒక గుంపులో ఇది చేస్తాం అది చేస్తామనే ప్రశ్న వేశారు. ఇప్పుడు గుంపులో ఎవడైనా ఒక మాట అన్నాడు అనుకో అమ్మా, రెండో గుంపులో కూడా వాళ్ళకి సంబంధించినటువంటి శస్త్రాస్త్రాలు, వాళ్ళ తెలివితేటలు, వాళ్ళ శక్తి, వాళ్ళ యుక్తి అన్నీ కూడా ఉంటాయి కదా.
ఓకే, అంటే మాట్లాడాల్సిన అవసరం లేదంటారు, చెప్పాల్సి అంటే బయటకు చెప్తేనే కాదంటారు.
బయటికి చెప్పడం అనేది పక్కన పెట్టమ్మా. అసలు యుక్తి మీకుంటే యుక్తి పక్కన కూడా ఉంటుంది కదా. ఇప్పుడు ఒకటి దగ్గర తెలివితేటలు ఉంటే పక్కన వాడికి తెలివితేటలు లేకుండా, ఇప్పుడు ఇన్ని దేశాలు నడుస్తున్నాయి, రెండు వందల పైన చిల్లర దేశాలు వచ్చినాయి.
అవును.
ఇన్ని దేశాలు ఎవడి రాజతంత్రంతో వాడికి నడుస్తున్నాయి కదా, ఎవడి యుక్తి వాడిది కదా, ఎవడి తెలివితేటలు వాడివి కదా, ఎవడి బలం వాడు సామాగ్రి చేసుకోవడమే కదా.
అవును, ఎవరి శక్తి కూడా వాళ్ళదే.
ఒక గుంపుకే బలం ఉంది అని అనుకోవడానికి లేదు. ఈ ఒక్క చిన్న నోటి మాట చాలు ఉన్నట్టుండి పెద్ద విపరీతాన్ని సృష్టి చేయడానికి. ఒక తీయటి మాట చాలు చాలా దూరంగా ఉన్న రెండింటిని కలపడానికి.
అవును
విచ్ఛిన్నం చేయడానికి మాట్లాడేవాళ్ళు వంద మంది ఉంటారు. విచ్ఛిన్నం చేయడానికి మాట్లాడేవాడిని కత్తిరించడం ఎలా అనేటటువంటిది తెలియాలి. అలా అని మంచి వాళ్ళు ఎవరైతే అందులో ఉన్నారో వాళ్ళని కుట్టుకొని కలుపుకొని వెళ్ళటం ఎలా అనేది కూడా తెలిసి ఉండాలి. కాబట్టి విచ్ఛిన్నం చేసినప్పుడు, నాయన నువ్వు తప్పు మాట్లాడుతున్నావు, మా దగ్గర కూడా అసలు మేము నిద్రలేస్తే మేము ఆరాధించేటువంటి దేవీ దేవతల దగ్గర శస్త్రాస్త్రాలు ఉంటాయ్యా, ఆ అస్త్రాలతోటే మా పూజ మొదలవుతుంది. కాబట్టి అసలు అస్త్రాన్ని పూజ చేయటం, అస్త్రాన్ని వాడటం, ఏ పరిస్థితిలో భయపడకుండా ఉండడం అనేదే భగవద్గీత మాకు చెప్తుంది. యుద్ధం చేయాల్సి వచ్చినా చెయ్యి, నీ ప్రాణాన్ని, నీ స్వీయాన్ని, స్వ స్వజనాన్ని అని లెక్క చేయకు అని చెప్పినటువంటి సిద్ధాంతాలు నాటుకుపోయినటువంటి భూమి ఇది. కాబట్టి ఇక్కడ రెచ్చగొడితే రెచ్చగొట్టేటటువంటి వాళ్ళని కత్తిరించడం ఎలా తెలియాలి, అలా రెచ్చగొట్టకుండా మంచిగా ఉండేటటువంటి వాళ్ళని కలుపుకొని పోవడం ఎలాగో తెలియాలి. ఈ రెండు రాజ్యాంగం మనకిచ్చింది.
అవును.
కాబట్టి ప్రధానం రాజ్యాంగం, దాన్ని ఎలా వాడాలో తెలియాలి.
చాలా అద్భుతం.
అదొక్కటి అర్థమైతే మనం చాలా గొప్ప స్థితిలో సమాజాన్ని ముందరికి తీసుకెళ్ళచ్చు. స్వీయ ప్రయోజనాలు దూరం పెట్టాలి, రాజ్యాంగాన్ని నెత్తిన పెట్టుకోవాలి.